ఆరోగ్యం వస్తుంది. ఫస్ట్ మనశ్శాంతి వస్తే ఆటోమేటిక్గా ఆరోగ్యం వస్తుంది అనేది మన జీవితంలో ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే సత్యం అంతా కూడా మనకు విస్ఫోటనం చెందుతుంది ధ్యానం ద్వారానే. ధ్యానం చేయనంత వరకు మళ్ళా అట్లా పోతూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం, ఇట్లా వస్తూ ఉంటాం. ధ్యానం చేసినప్పుడే ఆ సత్యం అనేది మనకు మన జీవితంలో మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. లేకపోతే కొంతమంది చెప్తారు, అరే నేను నాన్ వెజ్ మానేశాను, నేను ధ్యానం చేస్తున్నాను అని. మళ్ళా కొంతమంది ఏంటంటే కంటిన్యూ చెయ్యరు. మేము అలా కాదనమాట. ఎందుకనో మేము రావడం రావడమే వచ్చాం, ఫార్టీ డేస్ కంటిన్యూ చేసాం ధ్యానాన్ని. తర్వాత తెలుసుకున్నాం అసలు వెజిటేరియనిజం గురించి, మాంసం ఎందుకు తినాలి, ఎందుకు తింటున్నాము, అమ్మా నాన్నలు అలవాటు చేశారు, తరతరాల నుంచి వస్తుంది తింటున్నాం, మరి సార్ ఎందుకు తినద్దు అంటున్నారు, దీని కథ ఏంది, అసలు తింటే ఏంటి తినకుంటే ఏంటి అని ఆ తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా చాలా మంది ఏం చేస్తారు, ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే నిదానంగా మార్పు వస్తుంది అని చెప్తారు. కానీ నాకు అట్లా అనిపించలేదన్నమాట. ఫస్ట్ మనం ఏం చేయాలనో ఏం చేస్తాం, పూజ చేయాలంటే మనం ఏం చేస్తాం, ఫస్ట్ అంతా చీపురు పెట్టి ఇల్లు ఊడ్చుకుంటూ వస్తాం, కడుగుతాం, శుభ్రం అయిన తర్వాతనే పూజ చేస్తాం. తర్వాత పూజకు అవైలబుల్ కాదనమాట క్లీన్ చేయకపోతే. అలా మనం మాంసం తింటూ ఒకవైపు ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా ఎలా ఉంటది అని చెప్పేసి, లేదు లేదు ఫస్ట్ ఈ మాంసం అనేది మానేయాలి అని చెప్పి నేను ఫోర్ డేస్ ధ్యానంలోకి స్టార్ట్ చేస్తూనే ఇంకా ఈ మాంసం అనేది మానేశాను. ఇంకా ఇంట్లో వండడం కూడా చేయకూడదు, గుడ్డు కూడా తినకూడదు అని చెప్పేసి మానేయడం జరిగింది. తర్వాత నా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంటిన్యూ ధ్యానం చేస్తూ ఉన్నాను రోజు ఫార్టీ మినిట్స్. ఒక మూడు నాలుగు రోజులలోనే నాకు చాలా తేడా అనిపించింది. అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ ధ్యానం అనేది చేస్తే కంపల్సరీ తేడా కనిపిస్తుంది. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు మనలో ఉన్న ఆ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ కావడం జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఇంకా గంటలు గంటలు ధ్యానం చేసే వాళ్ళు ఏమవుతుందంటే ఇంకా బాగా ప్రతి విషయంలో కూడా వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ప్రతి సమస్యను కూడా ఎలా పరిష్కరించుకోవాలి అని ఇందాక మేడం గారు కూడా చెప్పారు. అంటే మనకు ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఎవరిని అడగకుండా పది మందిని అడిగితే పది రకాలుగా చెప్తారు. ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఇది చదవాలి, ఇలా ఉండాలి, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలని కొంతమంది చెప్తారు, కొంతమంది ఆస్తులు సంపాదించాలని కొంతమంది చెప్తారు, కొంతమంది బంగారు కొని పెట్టుకోవాలని, అంటే రకరకాల అంటే మన ఫ్యూచర్ కోసము రకరకాల ప్లాన్లు చెప్తారు. కానీ ఇక్కడ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏ ప్లాన్లు లేవని చెప్పారు సార్. బాడీ వేకెట్ చేసేటప్పుడు పత్రి సార్ వాళ్ళ అమ్మాయి చెప్పారట, నాన్న ఏంటి ప్లాన్ అని అంటే ప్లాన్ లేకపోవడమే ప్లాన్ అని చెప్పారట. మొన్న కూడా చెప్పారు మేడం.
అంటే ఇక్కడ ప్లాన్స్ ఉండవు. ఏముంటదంటే ముందుకు వెళ్ళిపోవటమే. ముందు ఏముందో మనకు తెలియదు, మంచి ఉందో తెలియదు, చెడు ఉందో దాటాలి. ఈ ఇక్కడ వచ్చిన తర్వాత మన జీవితం భూమి మీదకి వచ్చిన తర్వాత సమస్యలు ఉన్నాయా, సమస్యలు లేవా, ఆనందం ఉందా, ఏం లేదు, వెళ్ళిపోతూ ఉండాలి. వెళ్ళిపోతూ ఉంటే క్లియర్ అవుతూ ఉంటది. ఎక్కడికక్కడ మనం వెళ్ళిపోయి గతాన్ని మర్చిపోయి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ముందంతా బాగానే ఉంటది. మనం భయపడి ఆగినాం అనుకోండి, అక్కడే ఆగిపోతాం. భయపడి ఆగకుండా ఉండడం కోసమే ధ్యానం. ఈ ధ్యానం చేస్తూ ఉంటే రెగ్యులర్ గా ఇలాంటి పిరమిడ్ మాస్టర్ను కలుస్తూ ఉంటే, ఇలాంటి క్లాసెస్కి వస్తూ ఉంటే దానిపైన పట్టు ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనమాట. దీన్ని వదిలిపెట్టకూడదు ధ్యానాన్ని అనే ఒక గట్టి నమ్మకం కుదురుతుంది. కాబట్టి రెండు వేల తొమ్మిది డిసెంబర్ నుంచి మేము దీంట్లోనే ఈ ధ్యానంలోనే ఉంటూ ప్రతిదీ కూడా ఎందుకు మనం చేయలేము, మనం మామూలు మనుషులం కాదు అని ప్రతిసారి చెప్తున్నాం. ఒక ఆత్మ అంటే అది చాలా శక్తివంతమైంది. మనం భౌతిక శరీరమే అనుకున్నంత వరకు కూడా మనకు ఆ స్టామినా రాదు. ఎప్పుడైతే నేను ఆత్మను అనుకున్నప్పుడు ఆ ఆ సంకల్పం అనేది చాలా గొప్పగా ఉంటుంది. సేమ్ మేము కూడా అలాగే ప్రతి పనిలో కూడా ఎక్కడా కూడా భయపడకుండా, అంటే ఇప్పుడు మనం భయపడ్డాం అనుకోండి, ప్రతిసారి భయపడ్డారా ఏదన్నా పని చేయడానికి? మనం భయపడడానికి మనం కూడా అంతే శక్తివంతులం అని సారే చెప్తున్నారు. నాలాగా మీరు కూడా అంతే శక్తివంతులు, మీరేం తక్కువ వాళ్ళు కాదని చెప్పినప్పుడు మనము తక్కువ అని ఎందుకు అనుకోవాలి? పని చేయాలి అంతే. మన బాధ్యత ఏంటంటే పని చేయాలి. సేమ్ అదే విధంగా మన రమేష్ మమత వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిర్మలమ్మ మేడం గురించి శ్రీలత మేడం ఇందాక చెప్పారు. ముఖ్యంగా అమ్మ ఈ పిరమిడ్ కట్టియడం వల్లనే ఇక్కడ అందరూ రావడానికి వీలు పడింది అని చెప్పారు. నాకు నిర్మలా మేడం ఎలా పరిచయం అంటే, ధ్యానంలోకి కొత్తలో వచ్చినప్పుడు నాకు ధ్యానం క్లాస్ చెప్పడానికి రండి మేడం అని వాణి మేడం నాకు పరిచయం చేశారు. మేడం అక్కడ సరూర్ నగర్లో ధ్యానం పెట్టారు దేవాలయంలో, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో. మీరు ధ్యానం క్లాస్ నీ క్లాస్ చెప్పడానికి వెళ్ళాలి పద్మ అన్నప్పుడు నేను అక్కడ ఎక్కడనో చూసుకొని మా వారిని దించమని చెప్పి నేను వెళ్ళాను. అప్పుడు శ్రీనివాసరెడ్డి సార్ కూడా ఉన్నారు, కండక్ట్ చేస్తూ ఉన్నారు, నిర్మలా మేడం ఉన్నారు. నేను మాట్లాడాను, నా అనుభవం చెప్పాను. ఓహో, అప్పటి నుంచి అంతే నిర్మలా మేడం పరిచయం. తర్వాత ఎప్పుడన్నా వచ్చేదాన్ని ఈ పిరమిడ్ దగ్గరికి. ముఖ్యంగా ఈరోజు మనము గొప్ప గొప్ప పనులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, మేడము అమ్మ గురించి ఈరోజు చెప్పారు. మరి అమ్మ పోయి ఎన్నేళ్ళు అయింది? మనం ఏం చేస్తున్నామంటే ఆస్తులే సంపాదించుకుంటున్నాం. ఇప్పుడు మా అమ్మ ఉన్నారు, ఎందుకంటే ఈరోజు అమ్మ గురించి చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, మా అమ్మ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా ఉంటది, వచ్చిన డబ్బులను భద్రంగా దాస్తా ఉంటది అనమాట. నాకు అనిపిస్తా ఉంటది, మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని అనుభవాలు చెప్పినా కూడా పాపం ఆమె డబ్బుల పైన ధ్యాస తప్ప. అదే నిర్మలా మేడం ఏంటంటే మరి ఆ రోజు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ దీనికి కనీసం లక్ష రూపాయలైనా ఖర్చు అయింటది ఈ పిరమిడ్. ఆ లక్ష అన్నది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఈ పాటికి ఎన్ని లక్షలు అయ్యేదో, ఏడు ఏళ్లకే డబల్ అవుతుందని చెప్తా ఉంటారు ఏదో పాలసీలలో. మరి ఏడేళ్ళు అంటే దగ్గర దగ్గర ఒక నాలుగైదు లక్షలన్నది అయ్యేది కదా, వడ్డీకి ఇచ్చినా కూడా అయ్యేది కదా. మరి మేడం అంత లాంగ్ ఎందుకు ఆలోచన చేశారు? రాబోయే కాలాలలో ఈ రమత, ఈ ఈ మహేష్, ఏం రమేష్, మమత వాళ్ళు వస్తారు, ఇక్కడ ధ్యానం క్లాసులు పెడతారు అని ముందే ఊహించారనమాట మేడం. అంటే ఇక్కడ ఒక డివైన్ పవర్ ఉంది, ఇక్కడ మనం అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తే, పిరమిడ్ నిర్మాణం అనేది చేస్తే ఇక్కడ రెగ్యులర్ గా ధ్యానం క్లాసులు జరుగుతూ ఉంటాయనే ప్రణాళికతోటే పత్రిసార్ నిర్మలా మేడం తోటి ఈ పిరమిడ్ కట్టియడం జరిగింది. జనరల్ గా అందరి దగ్గర బంగారు ఉందండి, మరి నిజంగా అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, సొంత ఇల్లు ఉన్నాయి. కానీ ఇలాంటి పిరమిడ్లు, ఇలాంటి ధ్యాన కేంద్రాలు ఎంత మందికి ఉపయోగపడుతున్నాయో ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. మనం ఏం చేయాలి రేపు ముందు, ఎందుకంటే ఇక్కడ అందరూ తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, రాబోయే జనరేషన్ కు వాళ్ళే మార్గదర్శకులు. మనం ఏం చేయాలి ఇప్పుడు చెప్పాలంటే, ఇప్పుడు నేను ఎప్పుడు నిర్ణయించుకున్నాను, రెండు వేల తొమ్మిది డిసెంబర్ లో నిర్ణయించుకున్నా. ఏమని అంటే, నా మా బాబు అప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాడు. అప్పుడు అప్పుడు అనుకున్నా నేను, అంటే ఇవన్నీ ఎందుకు అనుకున్నాను అని అంటే, మన పిల్లల కోసం మనం ఏం చేయాలి, డబ్బులు కూడబెట్టడం కానీ బిల్డింగ్లు కట్టడం కానీ చేయకూడదు అని నేను అప్పుడే డిసైడ్ అయిపోయాను. అంతకుముందే నేను ఏ ఇల్లులు కట్టలేదు, ఏం సంపాదించలేదు. నేను కష్టపడిందంతా పిల్లల ఫీజులకు ఇంటి రెంట్కి సరిపోయేది. నాకు ఫస్ట్ నుంచి లేదు. తర్వాత ఇంకా నేను స్ట్రాంగ్ గా నమ్మాను అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మన పిల్లలకు నేర్పించాల్సింది ఏంటంటే సేవ అనేది నేర్పించాలి. మన దగ్గర ఏముందో అది ఇవ్వడం అనేది నేర్పించాలి. అంతేగాని పిల్లలకు మనం సంపాదించడం, దాచడం అనేది నేర్పించామనుకోండి, వాళ్ళు అలాగే మగ్గిపోతారు. అట్లా కాదు, మన పిల్లలకి ఏం నేర్పియాలి, ఇవ్వడం అనేది నేర్పియాలి. అట్లా నేను నా పిల్లలకు ఇవ్వడం అనేది ధ్యానం క్లాసులు కండక్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఎక్కడ డిస్టర్బెన్స్, మామూలుగా పిల్లలైతే మా కంప్యూటర్ రూమ్, బెడ్రూమ్ సపరేట్ ఉండాలి, ఎవరు నలుగురు వస్తే చిరాకు పడతారు. అలా కాకుండా అందరినీ జనాలను అందరినీ ధ్యానం క్లాస్ పెట్టడం, అందరినీ పిలుచుకురావడం, వంటలు వండడం, అట్లా నేను ఇంక ఇంట్లో ఎప్పుడు జనాలతో నింపేసేదాన్ని అనమాట. ఎప్పుడు మా పిల్లలు ఎక్కడో ఏ మూలో ఉండేవాళ్ళు, పని చేసుకుంటూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉండేవాళ్ళు. మరి చాలా మంది చదువుకి ఇబ్బంది అవుతుంది, ఎగ్జామ్స్ ఉన్నాయి అని చాలా మంది అనుకునేవాళ్ళు. కానీ నేను నాకు అట్లా అనిపించేది కాదు. ఎందుకంటే ఎగ్జామ్స్ అంటే వాళ్ళు చదువుకోవడానికి నేను అడ్డం వస్తానా, ఏమన్నా ఈ ధ్యానం క్లాస్ ఒక్కరోజు పెడితే ఏమన్నా అడ్డం వస్తుందా, ఏం రాదు కదా వాళ్ళు చదువుకోవడానికి. చెప్పాలంటే అక్కడ స్కూల్లో చెప్పింది వింటే ఎంతో రాయగలం. ఇది నా ఎక్స్పీరియన్స్. నేను చెప్పింది వినే నార్మల్గా పాస్ అయ్యేదాన్ని నా చదువులో అప్పట్లో. అలాంటిది మా అబ్బాయి కూడా సేమ్ అదే ఫాలో అయ్యాడు. అక్కడ విని ఎగ్జామ్ రాసేవాడు అనమాట. ఇంట్లో బట్టి బట్టి చదివేవాడు కాదు. అలాంటిది చదవాలని నిజంగా అనుకుంటే, ఎగ్జామ్ రాయాలని నిజంగా వాళ్ళకి చదువు పైన అభిలాష ఉంటే, చదువుకోవాలి అని అంటే వాళ్ళు ధ్యానం క్లాసులు ఏమి ఇబ్బంది కాదండి. మనం పెట్టే ఈ ధ్యానం క్లాసులకు, భోజనాలకు కానివ్వండి, ఏ రూపాయి కూడా సద్వినియోగం అవుతుంది అనేది నేను హండ్రెడ్ పర్సెంట్. మనం ఇక్కడ ఏమి చీరలు పెట్టక్కర్లేదు, జాకెట్లు పెట్టక్కర్లేదు, వచ్చిన వాళ్ళకు కనీసం మనం ఈ పదార్థం ఆహారం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ధ్యానం అన్నది అద్భుతంగా జరగాలి. ప్రసాదం అన్నది ఆటోమేటిక్ గా వస్తుంది. ఎందుకంటే శరీరానికి సంబంధించింది ఆహారం కనుక శరీరానికి ఇది కొద్దో గొప్ప ఆ ధ్యానం చేయగానే కొంత ఆ ప్రసాదం ఇస్తే ఆత్మారాముడు కొంచెం సంతోషపడతాడు. కాబట్టి మనం ఈ ప్రసాదాలు అన్నది పెడితే మాత్రం ఏమి తగ్గదు. మనం అందరం కలిసి చేసుకుంటున్నాం ఈ ప్రోగ్రామ్ ని. ఎవరో అంత మమతా మేడం నెత్తిన పెట్టి రమేష్ సార్ అప్పులు చేస్తామని అలా కాదు, ప్రతి ఒక్కరు చెయ్యేస్తే ఏం అక్కర్లేదు, ఉట్టి నీళ్ళు తాగిపోండి అంతే. లేదు లేదు మేము ఈ రోజు కాంట్రిబ్యూషన్ చేస్తాము, ఈ రోజు పళ్ళు తెస్తాం, సరే తెస్తే మనం తింటాం, మనతో పాటు ఆ నలుగురికి పెడతాం. లేదు మాది మాదే మీది మీదే అని అంటే వచ్చి కళ్ళు మూసుకొని ధ్యానం చేయటమే. ఇక్కడ ఎవరి ఆస్తులు ఎవరు ఇవ్వమని పిరమిడ్ సొసైటీలో అడగడం లేదు, ఎవరి డబ్బులు కూడా ఎవరి అడగడం లేదు. ఇక్కడ ధ్యానం నేర్చుకోండి, ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకోండి, భూమి మీదకి ఎందుకు వచ్చారో తెలుసుకోండి, ఈ శాకాహారం గొప్పతనాన్ని తెలుసుకోండి. పిల్లలకు మనం ఏం చెప్పాలి అంటే వీలైతే కాసేపు ధ్యానం చేయించాలి, శాకాహారం అద్భుతాన్ని చెప్పాలి. ఇంకా ఏం చెప్పాల్సిన పని లేదు వాళ్ళకు. డబ్బులు సంపాదించండి, దాడ పాలసీలు చేస్తే డబ్బులు వస్తాయి, ఆడ ప్లాట్లు కొంటే డబ్బులు అవుతాయి, ఇలాంటివన్నీ మనం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళకి కావాల్సిన డబ్బు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు ప్రతి ఒక్కరు కూడా. మనం సంపాదించుకోలేదా? నేను సంపాదించుకొని ఇద్దరు పిల్లలు చదువులు చదివించలేదా? రెంట్లు కట్టలేదా? అలాగే మన పిల్లలు కూడా తయారైపోతారు. అంతేగాని ఈ డబ్బు అనేది మనిషిని మాయలో పడేస్తుంది ఎవరైనా కూడా. అది ఇంకా పోగయింది అనుకోండి, ఇంకా దాంట్లోంచి మనం బయటికి రాలేము. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితి. ఇప్పుడు నా పరిస్థితి డబ్బు సంపాదించే పరిస్థితి కాదు. ఇప్పుడు నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనుకున్నాను, ఇద్దరు పెళ్ళిళ్ళు కావాలని ఒక గట్టి సంకల్పం. చాలా మంది ఏమంటారంటే నువ్వు ఏమి డబ్బు సంపాదిస్తలేవు, ధ్యానం ధ్యానం అని నీకు ఇదే సరిపోయింది, పిల్లల పెళ్ళిళ్ళు చేస్తలేవు అని ప్రతి ఒక్కరు అనే మాటలకు అంటారు. ఎందుకంటే భౌతిక ప్రపంచంలో ఉన్నారు కాబట్టి అంటారు. కాబట్టి పత్రి సార్ కూడా ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఆయన చేశారా, పిరమిడ్ మాస్టర్స్లు చేశారా, ఆయన డబ్బు ఖర్చు పెట్టారా, ఫంక్షన్ హాల్ ఆయన డబ్బులు పెట్టారా అనేది కాదు. కానీ ఆయన ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశారు. ఆయనే మనకు మార్గదర్శకం. మనం కూడా మన పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి అంతే. కానీ ఇక్కడ బంగారు పెట్టండి అనో నాకు ఆస్తులు, మనం కొంచెం డిఫరెంట్ అన్నమాట. ధ్యానాలకు ధ్యానం చేయని వాళ్ళకి ఏంటి డిఫరెంట్ అంటే బంగారుతో సంబంధం లేదు ఇక్కడ. ఇక్కడ ఏం కావాలి, తినడానికి ఇంత తిండి కావాలి, కాపురం చేయడానికి ఏం కావాలి, అన్యాయంగా ఉంటే కాపురం చేస్తారు, డబ్బు ఉంటే కాపురాలు, బెడ్రూమ్లు ఏసీలు ఉంటే కాపురాలు చేయరు. మరి పూర్వకాలంలో ఏవి లేవు, కంబైన్డ్ ఫ్యామిలీస్ లో బ్రహ్మాండంగా కాపురాలు చేశారు, బ్రహ్మాండంగా పిల్లలు కన్నారు. మరి ఇప్పుడు సపరేట్ బెడ్రూమ్లు అయినా కూడా పిల్లలు కనట్లేదు, ఇంకా ఐదేళ్ళైనా పదేళ్ళైనా పిల్లలు పుట్టట్లేదు. ఏంటంటే వాళ్ళల్లో ఆ ఆ బంధం లేదనమాట, ఆ దాంపత్య బంధం లేదు, ఆ ఒకరిని ఒకరు అండర్స్టాండింగ్ చేసుకునే కెపాసిటీ లేదు. ఏమైనా నా ఆస్తి ఇంత పొడవు, నాకు ఇంత జీతము, మా అమ్మ ఇంత పెట్టింది, నేను ఇంత బంగారు తెచ్చినా, ఇదే తప్ప కలిసిమెలిసి ఒకరినొకరు కష్ట సుఖాలు అర్థం చేసుకుందాం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉందాము అనేది లేదు. కనుక నాకు ఒకటే అనిపించింది, పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళను నేను అడగకూడదు, నేను వాళ్ళకి పెట్టకూడదు. ఇంక ఎట్లా చేయాలో పెళ్ళిళ్ళు అనుకున్నా మినిమం పది తులాలు నేను బంగారు మా అమ్మ నాకు పెట్టింది కాబట్టి నేను కూడా కనీసం ఒక పది తులాలన్నా నా కూతురుకు పెట్టాలనుకున్నా. సరే అట్లా పెళ్ళిళ్ళు ఇద్దరివి కూడా రీసెంట్ గా ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ లో ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంకా నేను నా అనుకున్నది ఏంటంటే ఇంకా నేను నా శరీరం అంతా ఈ కుటుంబానికే సమర్పిస్తే ఇంకా నేను ఎప్పుడు ధ్యాన ప్రచారాలు చేయాలి చేస్తూ ఉన్నాను అప్పటి నుంచి చిన్న చిన్న చిన్నగా. చూడండి ఈరోజు మమతా వాళ్ళు చెప్తున్నారు ఏమని, కొత్తపేటలో నేర్చుకొని వచ్చామని. మనం అక్కడ విత్తనం వేసి వచ్చినాము, కానీ వాళ్ళు అంత మనల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు అనేది కూడా వాళ్ళ మాటల్లో చెప్తేనే మనకు అర్థం అవుతుంది. ఏదో గుంపులో గోవిందలాగా అందరూ వచ్చారు, ధ్యానం చేశారు, భోజనం చేశారు, పోయారు అంతే తప్ప ఎవరు మనల్ని మార్గదర్శకంగా తీసుకున్నారు, ఎవరు మనల్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు అనేది మనకు తెలియదు. మరి ఈ రోజు మమతా వాళ్ళు అక్కడ మమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుపోయి ఉంటే తీసుకుపోకపోయి ఉంటే ఈ రోజు ఇక్కడ ఇంత అద్భుతంగా ధ్యానాలు జరిగేవి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరినో ఒకరిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు, అది జరుగుతది. ఇంతమందిలో ప్రతి ఒక్కరు వచ్చినారు, కొంతమంది ధ్యానం చేసినారు, కానీ దానిలో కొంతమందికి ఉంటది అనమాట గట్టి, అరే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, యాంగ్జైటీ, మనం చేయగలమా, సరే అడుగుదాం, సరే ప్రయత్నిద్దాం అనే ఒక వాళ్ళల్లో ఒక గట్టి సంకల్పం అనేది కుదురుతుంది. మేము కూడా ఆ పత్రిసారి కర్తాలకు పిలుచుకుపోయినప్పుడు వాణి మేడం పిలుచుకెళ్ళారు మమ్మల్ని. అప్పుడు అనిపించేది వీళ్ళు ఇంత బాగా భోజనాలు పెడుతున్నారు, మనం పెట్టగలమా? రామ్మోహన్ రావు సార్, పులి రామ్మోహన్ రావు సార్ ఇక్కడే వనస్థలిపురంలో ఉన్నారు. ఆయన క్లాసులు పెట్టేవారు, ఆయన భోజనాలు పెట్టేవారు. ఆయన గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కాబట్టి పెడుతున్నారు. అవును, మనకు డబ్బులు లేవు కదా, మనదేమైనా షాప్, కిరాణా షాప్, రోజు రోజు ఆ క్యాల్కులేషన్ అనమాట. రూపాయి పెరుగు అమ్మితే ఓ రూపాయి వస్తుంది, బిస్కెట్ ప్యాకెట్ అమ్మితే రూపాయి వస్తుంది, మరి భోజనాలకు మనకి ఎట్లా ఖర్చు అని అనుకునేదాన్ని అనమాట నేను. నేను ఫస్ట్ లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అందరినీ చూసిన తర్వాత అవును మనం నీళ్ళు ఇచ్చి ధ్యానం పెడదాం, ఏముంది ఈ అన్నాలు లేకుంటే ఏమవుతుంది, ఉంటే నీళ్ళు ఇచ్చి ధ్యానం పెడదామని మొదలు పెట్టిన తర్వాత తర్వాత అందరూ పిరమిడ్ మాస్టర్స్ సహకారంతో మళ్ళీ నాకు అనిపించేది, ఇప్పుడు నెలంతా నేను కష్టపడుతున్నా, ఒక నాలుగు ఫాల్సులు కుడితే ఒక నాలుగు వందలు వచ్చినాయి అనుకోండి, ఆ నాలుగు వందలతోటి భోజనం పెడదాం. అట్లా నేను నా కష్టాన్ని పెంచుకొని నేనే సంపాదించడం మొదలు పెట్టినాను అనమాట. ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా, ఎవరిని యాచించకుండా మనకున్న దాంట్లో కొంత డబ్బులు. ఇప్పుడు నాకు సంవత్సరానికి పది ఎకరాల పొలం ఉంది, సంవత్సరానికి కొంత వస్తాయి యాభై అరవై వేలు దాకా. ఆ సంవత్సరంతో ఏదన్నా మనం కార్యక్రమాలు చేద్దాం, అది దేవుడు ఇచ్చినాడు అనుకుందాం ఆ పొలాలు అంటే మనం అనుకోవాలి. కానీ మరి నేను అనుకున్నాను. అలాగే నాకు అందరూ పిరమిడ్ మాస్టర్స్ సహకరిస్తూ అన్నప్రసాదాలకు నేను ఎప్పుడూ కూడా నా ఇంటి నుంచి అయితే అమౌంట్ తీయలేదండి. నా ఇంటి నుంచి సంపాదన మాత్రం తీయలేదు. స్టార్టింగ్ లో పెట్టుబడి పెట్టాను నా సంపాదనను, నా సమయాన్ని. కానీ తర్వాత తర్వాత అందరూ పిరమిడ్ మాస్టర్స్ తలా ఒక చెయ్యేసి భోజనాలకంటూ ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే సరిపోతుందండి. ఇంతమంది అద్భుతంగా. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ధ్యానం చేయించడం అన్నదే ముఖ్య ఉద్దేశం, అంతేగాని భోజనాలు అన్నది ఆటోమేటిక్ గా అవే నడిచిపోతూ ఉంటాయి.
ఏ అది ఆగదనమాట. ఇది పెడితే అది వస్తుంది. నారాయణుని పట్టుకుంటే లక్ష్మీదేవి వస్తుంది. మనకు కావాల్సిన వనరులు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి. మరి ఎవరు కోటీశ్వర్లు ఇక్కడ చెప్పండి? ధ్యానం చేసే వాళ్ళే కోటీశ్వర్లు అంతే. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళే కోటీశ్వర్లు. ఎవరైతే ధ్యానం క్లాసులు కండక్ట్ చేస్తారో వాళ్ళే కోటీశ్వర్లు. Okay, thank you, thank you, thank you very much.
Thank you madam. ఒకసారి పద్మ మేడం మనం గట్టిగా ధన్యవాదాలు చెప్తున్నాం. గట్టిగా వినబడతలేదు కానీ సార్ మాట్లాడాలి మొత్తం వినబడుతుంది.
బాధలు.
మేడం లోపల ఉన్న వాళ్ళు కూడా బయటికి రావాలి. మమతా మేడం.